రోడ్డు మీద పోతరా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ రోజు ఉగాదని మా వాళ్ళైతే ఉగాది పచ్చడి చేద్దాం మాయా అని అన్నారు. అయితే మేమైతే ముందుగా మా ఊరు అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము దర్శనానికి. అయితే ఉగాది కదా, జనం కూడా చాలా మంది వచ్చారు ఇక్కడికి. ఈ అమ్మవారి గుడి అయితే మా ఊరు పొలాల మధ్యలో ఉంటుంది. ఈ అమ్మవారికి చాలా చరిత్ర ఉంది. దానికైతే సెపరేట్ గా ఒక వీడియో కూడా చేస్తాం మేము త్వరలోనే. ఈ ఉగాదికి అమ్మవారికి అయితే ఒక వెండి బిందె కూడా కొన్నారు. దీనిని అయితే మా వాళ్ళు ఘటం అని పిలుస్తుంటారు. ఉగాది అవడం వల్ల అమ్మవారికి కొత్తగా ఘటం కొనడం వల్ల చాలా మంది అయితే వచ్చారు ఈ రోజు చూడడానికి గుడికి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, దీనినే ఘటం అంటారు. అసలు దీనిని ఘటం అని ఎందుకంటారు, దీన్ని ఎక్కడ ఉపయోగిస్తారో ఇవన్నీ సంబంధించి అయితే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారికి సంబంధించి ఎటువంటి విగ్రహం ఉండదు. ఈ అమ్మవారికి అయితే పాదాలు మాత్రమే ఉంటాయి. అమ్మవారి పేరు వచ్చేసి పాదాలమ్మ అమ్మవారు. ఇక అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత నేను మా పండు మైగాడు ఉగాది పచ్చడికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి షాప్ కి అయితే వెళ్ళాము.
ఫ్రెండ్స్, ఉగాది పచ్చడికి అయితే వేపిన శనగపప్పు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫ్రెండ్స్, మా ఏపీ కొట్టుకాడికి వచ్చాము. ఈరోజు అయితే వేపిన శనగపప్పు పావు కేజీ కొంటున్నాము.
ఉగాది పచ్చడి కోసం కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం నేను మా పండు మైగాడుని. ఇంకా ఈ ఉగాది పచ్చడిలో పులుపు కోసం చింతపండు కూడా కావాలంటే నేను మా పండు మైగాడు మా ఊర్లో ఉన్న చింత చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఫైనల్ గా చింత చెట్టు దగ్గరికి అయితే వచ్చాం. ఇప్పుడు దీనికి మనం బొట్టలు అనేవి, అంటే చింత బొట్టలు అంటారు కదా, ఇవి కొట్టాలి. నార్మల్గా కింద ఉంటే పర్లేదు, లేకపోతే మళ్ళీ అవి కర్రతోటి దేనితో కొట్టాలి. ఇక్కడ ఆల్రెడీ కర్ర సిద్ధం చేశాడు, కింద లేనట్టునే. కొట్టుమే దెబ్బకి 5-6 పడాలా. రే చే పాత ఒక్కటి కూడా పడలేదు, పడ్డదే ఏదో గిలిగిచ్చుకే.
ఒకటి. ఇంకా ఫ్రెండ్స్,
ఎంత కొట్టినా రాలో. నువ్వు ఏదన్నా పెద్ద కర్ర తెచ్చి కొడతానో అవుతుంది. ఏడు ఊపేద్దామనే దాన్ని, ఏడు దాన్ని ఊపేస్తా రే. ఏ ఊగలేదా? ముందు పెద్ద కర్ర తెచ్చి కొట్టు అయిపోద్ది. దాంతో కొట్టు అయిపోద్ది. కొట్టు ఇసర్రా దూరం నుంచి. ఎదురా సరే, నేను ఆల్రెడీ రెండు ఉంటే సరిపోను. రోడ్డు మీద పోతురా.
రెండు.
బొట్టలు కదా,
ఒకటి.
ఒకటే సరిపోద్ది కదా.
పోయిందేమో.
ఇంకొక మామిడికాయలు, చింతకాయలు కోసిన తర్వాత మేమైతే ఒక మంచి ప్లేస్కి వెళ్ళామండి ఉగాది పచ్చడి చేయడానికి.
ఓ నీ బండి అయిపోయింది రో, జారిపోతుంది రా. ఇక్కడ ఫుల్ వాటర్ ఉండడం వల్ల బండి స్కిడ్ అవుతుంది అనమాట. ఒక కాళ్ళ పడింది, కాలువ అంటే రావాల్సి వచ్చింది. త్రిబుల్స్ అయితే కష్టం అనమాట అక్కడ రావడం. ఇంక మేము నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. ఈ అరటి తోట పక్కనే ఒక బావి ఉంటుంది, ఆ బావి దగ్గరే చేస్తున్నాం మేము.
చింతబొట్టలు, మామిడికాయలు అన్నీ వచ్చాయి. ఇంకేం కావాలి మనకి
ఫ్రెండ్స్? ఇంకా మనకి యాప్ ఒకటే తక్కువ వచ్చింది. మా ఫ్రెండ్ నేను అయితే యాప్ తేవడానికి తోటలోకి వెళ్తాం.
బేగదే నువ్వు యాప్ తెచ్చేస్తే అయిపోయినట్టు ఇది.
కొత్తగా అయితే ఇప్పుడే కోసుకొచ్చాం ఫ్రెండ్స్ యాప్. ఇది ఒకటి సీజన్ సార్.
పెట్టు, అన్నీ పెట్టిన తర్వాత పెడదాం ఒకసారి. ముందైతే మనకి ఆకు కావాలి.
మంచి ఆగోరే మీదే.
ఈ ఉగాది పచ్చడి తయారు చేయడానికి ఆకు మీద చేద్దాం. ఒరే మంచిది కోయి, నువ్వు ఏది పడుతుంది కోయకు.
వస్తున్నాను వస్తున్నాను.
ఒరే అది కొయ్యకూడదు, పిల్లవి కొయ్యాల, తల్లి కొయ్యకూడదు. అరిటాకు కోసేటప్పుడు చాలామంది తెలియక ఈ చెట్టు కోసేస్తుంటారు. ఇవి కొయ్యకూడదు, ఎందుకంటే ఇది గెలేసేది అన్నమాట. వీళ్ళు పెంచేదే దీన్ని, దీన్ని పెంచేది ఎందుకు? గెల కోసం. దీన్ని కొయ్యనివ్వరు అన్నమాట త్వరగా. ఓకే చూడు, కొర్రలు అంటిపోతాయి. మంచి ఆకు
మొదలు మొదలు వదిలే అలా బాగుంటుంది.
ఉంచి ఆలోచించలేం కదా. దీని మీద క్యాప్ మీద, ఈ క్యాప్ మీద
పువ్వు అంటే ఏది చేయాలా?
ఇదే నేను చెప్తాను.
చెప్పమాయా పండుమాయా, సైలెంట్గా ఉంటావేటి?
ప్రాణం బాగాలేదు మాయా.
ప్యానం పోలేదా? ఏ మాత్రలు అయిపోయా?
బీపీ మాత్రం వేసుకోవడం మర్చిపోయాను.
మరి ఏ మాత్రలు వేసుకున్నావు?
షుగర్ మాత్రలు వేసుకున్నాను.
పండుమాయ అయితే మంచి సైలెంట్గా చేస్తాడండి, ఏ పని చేసినా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. నాకు అర్థం కావట్లేదు ఎన్ని ఎప్పుడు తీస్తాడు. మీరు ఎన్నోదండి ఎలా చేయడం పువ్వులతోటి?
ఇది అంటే సంవత్సరానికి ఒకసారి చేస్తామండి, ఉగాది పూటే చేస్తాం. అంటే ఇలాగా స్వచ్ఛ భారత్
స్వచ్ఛ మరి ఏంటి ఉగాది స్వచ్ఛ భారత్. ఇక్కడ వాతావరణం చూడండి, ఇది పక్కనే బావి, నిజంగా భలే ఉంటుంది, చల్లగా ఉంటుంది. మాకు ఇది చాలా ఫేవరెట్ ప్లేస్, అందుకే మేము ఎక్కడైతే చేసాం. మా పండు మార్కెట్ కూడా ఇది ఫేవరెట్లో ఉంది, ఎప్పుడు చూసినా ఎక్కడికి తీసుకొస్తున్నట్టు. మా నీకు ఈత వచ్చామయ్యా, నువ్వు దగ్గర తీసుకొస్తున్నావు?
గజేత్ మాయా, నేను సౌదీలో 10 సంవత్సరాల నుంచి ఏటాడి ఏటాడి వచ్చాను.
సముద్రంలో ఆటాడు వచ్చావా?
ఏటాడు కాదురా.
సముద్రంలో ఏం ఆటాడమయ్యా?
అంటే చేపల కట్ట వెళ్ళి మధ్యలో ఉరికేవాడిని మాయా. లోతు సౌదీలో ఎంత లోయ ఉంటుందో చూసేవాడిని.
సముద్రం ఎంత ఏమంటో చూసేవాడువా? నీళ్ళు ఏమన్నా దొరకడు సముద్రం నీళ్ళు ఒడ్డుకి?
నీళ్ళంటే ఉప్పు ఉందో లేదో చూసి సాల్ట్ వేసేవాడిని మాయా.
లోపల ఉప్పు ఉందో లేదో చూసి సాల్ట్ వేసేవాడువా? ఉప్పు ఏమైనా తక్కువైందమ్మా నువ్వు వెళ్ళినాడు?
అంటే కొంచెం 1 కేజీ ఉప్పుకి తక్కువైంది మాయా.
మా పండు మైగాడు అయితే సముద్రంలో ఉప్పు ఉందో లేదన్న డ్యూటీ చేశాడంటే కొన్ని రోజులు సముద్రంలోకి వెళ్ళడం, ఉప్పు ఉందో లేదో చూడడం, మళ్ళీ ఉప్పు ఉండి ఉప్పు లేకపోతే ఉప్పు కలపడం, అంతేనా?
అంతే మాయా.
అంతే. తనకి పువ్వు అయితే కంప్లీట్ చేసామండి. కవర్లు వేసారు, కవర్లు వేసాయి.
ఆయ్, ఇది ఎలా ఉండిద్ది స్వామి బెల్లం ఎందుకు వేద్దాం?
బెల్లమా? సరే అయితే పో, చూసుకో, ఆకు తగలని కత్తి కనబడిపోతే. ఈ బెల్లం మొక్క మీద పెట్టరు, ఇది దీని మీద పెట్టి దాని మీద పోయి అలా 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 ఆకు కింద బాగా పెట్టి చేద్దారే, చిరిగిపోద్ది.
నుంచి పెట్టి నుంచి పెట్టి దీని మీద ఎట్టిది కొయ్యాల.
సిగపోతే ఇంకో ఆకు తీసుకొచ్చాయి.
ఎన్ని చేస్తావు అలాగే? బెల్లం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మామిడికాయ అయితే కొయ్యాలి మనం. బెల్లం అయిపోయిన తర్వాత మామిడికాయ అయితే చెక్తామండి. మామిడికాయ కూడా వేయాలి దీంట్లో. నెక్స్ట్ అరటిపండు.
అన్నీ రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అంటుపండు
అంతా పండు మాయ ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
ఉండు.
మూడోసారి అంట మాయ అయితే పచ్చడి చేయడం, నాలుగోసారా?
నాలుగు మాయా.
దీంతోనా?
ఒకటి మీ
మా అత్త కదా, వాళ్ళ ఆడబోసు కదా, వాళ్ళ ఆడబోసు కదా, ఇంటి కదా.
అత్తయ్య అలా ఆడకూడదు ఆడకూడదు ఇంటి మొత్తం ఇది నాలుగోది అంటండి. డబ్బా కడుగు కొంచెం, డబ్బా కడిగి ఇప్పుడు చింతపొట్లు వేసేద్దాం దాంట్లో.
బొట్టలు బాగుంటాయి
బాగున్నాయా? మంచిది, మంచి పొట్లే. పక్కనట్టే బాగోపోతే వేసే
మాయా. ఉగాది పచ్చడి అంటే తీపి వగరు చేదు అంటారు. ఇదిగో మాయా వగరు, ఇది తీపి, ఇది చేది మాయా. మనమైతే ఇప్పుడు పచ్చడి తయారు చేసేద్దాం.
వాటర్ వేరే కొంచెం. అవును, ఇంకో పట్టుకు వీడియో నేను చెప్తాను. కలపాలా, ఎక్కువ వద్దు, కొంచెమే.
చాలు చాలా చాలా.
ఒరే నువ్వు ఎలా వస్తారు? లైవ్ చూసి వచ్చా?
ఫ్యాన్ మేము మొత్తం చూసుకో.
ఇప్పుడైతే చింతపండు పులుపు అయితే రెడీగా ఉంది మాయా. ఇప్పుడైతే మామిడికాయలు వేస్తున్నాను నేను.
కలిపినమయ్యా?
ఆగమాయా, ఇంకా కాదు మాయా. అరటిపళ్ళు అయితే వేసేసుకుంటున్నాం మాయా. తీసే
నువ్వు వీటితో తాను చేస్తున్నా.
ఆడికి వచ్చే ఫ్రెండ్స్ శనగపప్పు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చేస్తాను.
మొత్తానికి మేమైతే ఏదో విధంగా ఉగాది పచ్చడి అయితే తయారు చేసామండి. ఇక ఈ ఉగాది పచ్చడిని మేము టేస్ట్ చేసి తర్వాత మా ఊర్లో ఉన్న కొంతమందికి అయితే పెట్టడానికి అయితే వెళ్ళాం.
మాయా అయిపోయింది, ఒకసారి టేస్ట్ చూడు మాయా. బాగుంది మాయా.
ఎలా ఉందిరా? సూపర్ ఉందా? కొంచెం కొంచెం అయిరా.